వైద్యుల నిర్లక్ష్యంతో మాతా శిశు కేంద్రంలో పసికందు మృతి జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలం శుద్ధపల్లికి చెందిన రాజు జోష్ణ దంపతులకు శనివారం బాబు జన్మించాడు ఆదివారం శిశువు అనారోగ్యంతో ఉండడంతో మెరుగైన వైద్యం అందించాలంటే ప్రైవేట్ ఆసుపత్రికి తరలించమని తల్లిదండ్రులు సూచించిన డ్యూటీ డాక్టర్ శిశువును ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా అప్పటికే పరిస్థితి విషమించడంతో తిరిగి మాతా శిశు కేంద్రానికి తరలించే సమయంలో మరణించిన శిశువు మాతా శిశు కేంద్రంలోని డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే తమ బాబు మరణించాడని ఆస్పత్రి ఎదుట ఆందోళనకు దిగిన తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు ఆసుపత్రి వద్దకు చేరుకుని కేసు నమోదు చేసి వైద్యులపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చిన పోలీసులు फिर राजू मैं बारे पर दोस्त సుద్దపల్లి గ్రామం మాది మండలం పేడపల్లి జిల్లా జైత్యాలు శుక్రవారం నైట్ మాతా శిశు హాస్పిటల్కి రావడం జరిగింది డెలివరీ కోసం పది నాడు పది యాభై రెండు నిమిషాలుగా డెలివరీ జరగడం జరిగింది బాబు మగవాడు బాబు కుట్టడం జరిగింది ఎనిమిది వందల గ్రాములు బాబు ఉండడం వల్ల ఆక్సిజన్ అబ్జర్వేషన్లో పెట్టడం జరిగింది జరిగింది నిన్న నిన్న బాబు ఈరోజు ఈరోజు అడగనికి పోతే సాయికుంబ సార్ డాక్టర్ బ్రీతింగ్ అందు బ్రీతింగ్ అందుకోలేదు అట్లనే ఉంది పుట్టిన బాబు ఎట్లున్నా ఇప్పుడు అట్లనే ఉంది వేరే హాస్పిటల్ పోవాలని తరలించాలని చెప్పింది మళ్ళా కాసేపటికి సీరియస్ ఉందని ఆయననే చెప్పి ఆ సార్కు ప్రైవేట్ హాస్పిటల్ ఓన్గా ఉండడం వల్ల ఆయన అనుచరుడు వచ్చి ఇక్కడికి వెళ్ళి హాస్పిటల్ మా వాళ్ళు ఇట్లా పౌడరెడ్ చేసి మైండ్ వాష్ ఇట్లా చేయడం వల్ల మా హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది సార్ మళ్ళా గంట తర్వాత వచ్చి ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఖర్చు ఎక్కువ అవుతుంది ఇతను స్థోమత అవుతుంది స్తోమత అయితే ఇలా ఉంచండి లేదంటే కర్మ గవర్నమెంట్ హాస్పిటల్కి రాస్తానంటే మొత్తం స్థోమత లేదని చెప్పడంతో డాక్టర్ నిర్లక్ష్యం నిర్లక్ష్యం వల్ల నా పడుకు చనిపో నా కొడుకు చనిపోవడం జరిగింది డాక్టర్ నిర్లక్ష్యం వల్ల అదే ఆయన కొడుకు ఆయన బిడ్డకేమన్నా ఇదే ఇట్లా నిర్లక్ష్యం చేస్తాడు ఆ ట్రీట్మెంట్ అసంటి డాక్టర్ కి ఉద్యోగం ఇయ్యకూడదు గవర్నమెంట్ హాస్పిటల్ లో కోరుకుంటున్నానండి